నేను బయట నుంచి వెడుతూ లోపలికి రావడానికి అవకాశం లేనప్పుడు ధ్వజానికి నమస్కరించి వెళ్ళిపోతారు. ధ్వజం ఎత్తుగా ఉండి మంగళప్రదంగా ఉంటుంది. సమాజంలో నువ్వు అందరి చేత ధ్వజస్తంభంలా గౌరవింపబడతావు. అంత గౌరవింపబడడానికి వీలైన మంచి పనులు నీ చేత చేయించి కీర్తినిస్తానని చెప్పడానికి ధ్వజాన్ని పాదాలలో ధరిస్తట. అందుకని రేఖామయధ్వజ సుధాకలశ, అమృత కలశం. అమృత కలశం అంటే ఏ అద్వైతానుభూతి అనుభవంలోకి వస్తే ఇక మళ్ళీ పుట్టవలసిన అవసరం లేకుండా జీవన్ముక్తుడైపోతాడో అటువంటి భగవదనుభవాన్ని, అద్వైతానుభూతిని నీకు నేను కల్పిస్తానని చెప్పడానికి సుధాకలశ, ఆతపత్ర, విసినికర్ర. విసినికర్ర పెట్టి విసిరుకుంటే తాపం పోతుంది. ఆది భౌతిక, ఆది దైవిక, ఆధ్యాత్మికములనేటటువంటి మూడు తాపములను నేను తొలగిస్తానని చెప్పడానికి ఆతపత్రం పాదంలో ఉంటుంది. కాబట్టి ఆతపత్ర వజ్రాంకుశాంబురుహకల్ప కశంక చక్రై, వజ్రం ధరించి ఉంటాడు, వజ్రరేఖ ఉంటుంది. ఆ వజ్రము దేనికి గుర్తు అంటే వజ్రం వజ్రేణ భిన్నయేత్, ఎన్ని దుష్కర్మలు ఉన్నా అన్నిటినీ కూడా నేను నా పాదముల దర్శనము వలన కలిగిన పుణ్యము చేత ఉత్పన్నమైన అనుగ్రహము వలన భేదిస్తాను, నీ పాపములు పోగొడతానని చెప్పడానికి గద ఉంటుంది. ఎటువంటి రాక్షసుల్ని కూడా నేను సంహరించగలిగిన వాడను. కౌమోదకి, ఈ భూమిని కాపాడుతూ ఉంటాను నేనే, ఈ భూమి నాది అని చెప్పడానికి గదని ధరిస్తాడు. అలాగే శంఖ, శంఖం ఏం చేస్తుంది? స్వామివారి ఊపిరిని తనలోకి తీసుకుని మోగుతుంది, అది విజయానికి పిలుపు. ఈ మైకు నా ముందు ఎలా కూర్చుందో అలా ఆయన ముందు నేను కూర్చుంటే నాలో ఆయనే కూర్చుని నా చేత పలికించి నన్ను ధన్యుణ్ణి చేస్తూ ఉంటాడు. నా చేతి శంఖము నా ఊపిరి చేత మోగినట్టు నా అనుగ్రహము కలిగిన నాడు నా వాక్కులు నీ నుండి బయటికి వచ్చి నా శంఖమవుతావు నువ్వు. అంత కీర్తినిస్తాను. పలికెడిది భగవతమట పలికించు విభుండు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికెద వేరుండుగాథ పలుకగనేలా అంటారే పోతన గారు. అలా నీ చేత నా పలుకులు పలికిస్తానని చెప్పడానికి శంఖము, చక్రము, చక్రము మెరుస్తూ ఉంటుంది. సుదర్శనం, జ్ఞానకాంతులను నీ యందు నింపుతాను. చక్రరేఖ, ఆయన పాదముల యందు పద్మం ఉంటుంది. అది విచిత్రం. ఎందుకని అంటే అసలు లోకంలో గంగలో పద్మం పుడుతుంది, అంతేగాని పద్మంలో గంగ పుట్టదు. గంగానది ఉందనుకోండి, గంగానదిలో పద్మాలు పుడతాయి. ఎక్కడైనా చెరువు ఉందనుకోండి, నీటిని గంగా అంటుంటాం కదా, నీళ్లల్లో పద్మాలు వస్తాయి, అంతేగాని పద్మాలలోంచి నీళ్లు రావు. కానీ విచిత్రం ఏమిటంటే ఆయన పాద పద్మముల నుండి గంగ పుట్టింది. గంగలో పద్మాలు పుట్టడం లోకంలో సహజమైన విషయం. కానీ వెంకటేశ్వర స్వామి విషయంలో మాత్రం ఆయన యొక్క పాద పద్మముల నుండి నిజంగానే గంగ పుట్టింది. ఎందుకు పుట్టింది అంటే, ఒకానొకప్పుడు వామనమూర్తిగా వచ్చినటువంటి శ్రీ మహావిష్ణువు బలిచక్రవర్తి దగ్గర 3 అడుగుల దానం పుచ్చుకొని ఈ భూమినంతటినీ త్రివిక్రమమూర్తి అయి కొలిచేశారు. భూమినేమి, భూమి ఆకాశము అన్నింటినీ కొలిచేశారు. ఆ కొలిచినప్పుడు ఇంతంతై వటుడింతయై మరుయుతానింతై అభోవీధిపై అంతై తోయద మండలగ్రమణ కల్లంతై మహారాశిపై అంతై చంద్రునకంతయై ధ్రువునిపై అంతై మహర్వాటిపై అంతై సత్య పదోన్నతుండగుచు బ్రహ్మాండంత సంవర్ధి అయ్యని పెరిగిపోయారు. అలా పెరిగిపోతుంటే ఆ పాదం సత్యలోకం దాకా వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినప్పుడు అందరూ పెద్ద హడావిడి చేసి శ్రీమన్నారాయణుడి పాదం వస్తోందన్నారు. పాదం వస్తోందంటే ఆయన వస్తున్నారని గుర్తు. మీ పాదాలు మా ఇంట్లో పెట్టాలంటారు. అంటే వాళ్ళ ఇంట్లో కూర్చుని వీళ్ళ ఇంట్లోకి చాపుతారనే కాదు, ఆయన రావాలని కదా అర్థం. ఆయన పాదాలు వస్తున్నాయంటే శ్రీమన్నారాయణుడు వస్తున్నాడు. ఆయన నాభికమలంలోంచి పుట్టినవాడు బ్రహ్మగారు. తండ్రి గారు వస్తే ఏం చేయాలి? కొడుకు కాళ్ళు కడుక్కోమని నీళ్ళు ఇవ్వాలి. అందుకని ఆయన ఏం చేశాడు? తన పుట్టిల్లిద పొమ్మటంచునదుడున్ తన్నాభిపంకేరుహంబు నిరీక్షించి నటించి ఉన్నత పదంబున్గాంచి తత్పాద శేచనముంచేచ కమండలూజకములం చల్లించి తత్తోయముల్ వినివీధిన్ ప్రవహించ దేవనదిగా విశ్వాత్మకీర్తి ప్రభన్. బ్రహ్మగారు వచ్చి తన కమండలంలో నీళ్లతో శ్రీమన్నారాయణుడి పాదములు కడిగితే ఆ కడగబడినటువంటి నీరు ఆకాశంలో గంగానదిగా ప్రవహించింది. ఇప్పుడు ఆయన పాదముల నుండి గంగ పుట్టింది. లోకంలో గంగలోంచి పాదాలు పుడతాయి. పైగా ఆయన పాదముల విషయంలో ఒక అద్భుతం ఉంది. పద్మాల వంటి కన్నులు కలిగినది పద్మావతి. ఆమె తన యొక్క మనస్సనబడేటటువంటి పద్మంలో పద్మముల వంటి నేత్రములు కలిగినటువంటి పద్మనాభుడైనటువంటి శ్రీమన్నారాయణుణ్ణి పెట్టుకుని పద్మముల వంటి తన కరములతో తన చేతులతో ఆయన పాద పద్మములను ఒత్తుతూ ఉంటుంది. తల్లి తన భర్త పాదములు ఒత్తుతుంటే పిల్లవాడు వచ్చి పక్కన కూర్చుంటాడు. పద్మనాభుడు గతి మమ్ములనుగాచే పద్మనాభుడు అంటాడు అన్నమాచార్యులు వారు. అలా పద్మనాభుడు ఆయన యొక్క నాభికమలంలోంచి పుట్టినటువంటి బ్రహ్మగారు ఆ పద్మావతి లక్ష్మీదేవి పక్కన కూర్చుని ఉంటాడు. ఇప్పుడు పద్మముల వంటి నేత్ర సౌందర్యం కలిగినటువంటి పరమాత్మ ముఖంలో ఆ నేత్రములను చూసి మురిసిపోతుంటుంది లక్ష్మీదేవి. రామ కమలపత్రాక్ష సర్వసత్వ మనోహర రూపదక్షిణ్య సంపన్న ప్రసూత జనకాత్మజే అని కదా. పద్మాల్లా ఉంటాయి ఆయన కళ్ళు. ఆ కళ్ళ వంక చూస్తూ పద్మాల వంటి నేత్ర సౌందర్యాన్ని చూస్తూ పద్మాల వంటి నేత్రాలు కలిగినటువంటి పద్మావతి పద్మముల వంటి తన కరములతో ఆయన పాద పద్మములను సంవాహనం చేస్తుంటే ఒత్తుతూ ఉంటే ఆయన నాభి కమలంలోంచి పద్మంలోంచి పుట్టిన పద్మసంభవుడైనటువంటి బ్రహ్మగారు పక్కనొచ్చి కూర్చుంటే ఆవిడంటుందిట, నేను ఇలా ఒత్తుతున్న పాదాల్ని ఎవడు తన మనపద్మంలో పెట్టుకున్నాడో వాడింట నేను నా కొడుకు పద్మసంభవుడితోటి పాదపద్మములు ఇంత గొప్పవి కలిగిన శ్రీమన్నారాయణుడితో కలిసి వచ్చి కొలువు చేస్తానంటుంది. అందుకని ఆయన పాద పద్మములకు అంత గొప్పతనం ఉంది. ఇంత గొప్ప విషయం సుమా అని చెప్పడానికి పాదపద్మముల యందు పద్మరేఖ ఉన్నది. రేఖామయద్ధరసుధా కలశాత పత్ర వజ్రాంకుశాంబురుహ కల్పక శంఖ చక్రై భవ్యైరలంకృతతలౌ పరతత్వ చిహ్నై శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే. ఇంతటి పరతత్వాన్ని చెప్తున్నటువంటి వాడు ఆ పాదముల అడుగు భాగాన్ని చూడడం మాత్రం యోగీంద్రులైనటువంటి వాళ్ళకి చెల్లుతుంది తప్ప అందరికీ చెల్లేటటువంటి విషయం కాదు అంటారు. అయితే ఒక్కటి మాత్రం అభయం, ఆ భక్తి ఉండాలి కానీ ఆయన అనుగ్రహించకపోవడం అన్న మాట లేదు. రావణాసురుడు శివుడి గురించి స్తోత్రం చేస్తూ ఓ మాట అంటాడు, వృషద్విచిత్రతల్పయోర్భుజంగమౌక్తిక స్రజౌ గరిష్టరత్నలుష్టయో సుహృద్విపక్షభక్షయో తృణారవింద చక్షుషో ప్రజామహీ మహేంద్రయో సమప్రవర్తయన్మన కదా సదాశివం భజే అంటాడు. అందరి ఎడల సమభావనతో ఉంటాడు పరమాత్మ. అందుకే ఆయన పాదములను మనసులో ధరించాలన్న కోరిక పొందాలి తప్ప నువ్వెంతటి వాడివన్న మాట అనకుండా పాదములను ఆ అవతల వారి శిరస్సు మీద ఉంచగలిగిన దయాశాలి వెంకటేశ్వరుడు. అందుకే అంటారు, మన్మూర్ధినికాళీయపణే వికటాటవీషు శ్రీ వెంకటాద్రిశిఖరే శిరసశ్రుతీనాం చిత్తే పినన్య మనసాం సమమాహితౌతే శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే అంటారు. మన్మూర్ధిని నా తల మీద పెడతాడు, నాలాంటి పరమ పాపములు చేసేటటువంటి వాడి యొక్క తల మీద పెడతాడు. ఆ భక్తి ఏర్పడి స్వామి అనుగ్రహించు అని త్రికరణ శుద్ధిగా అడగగలిగితే నా తల మీద ఉంచుతాడు. మన్మూర్ధిని కాళీయపడి, లోకంలో అందరూ నృత్యం చేసేవాళ్ళు పెద్ద పెద్ద వేదికల మీద చేయాలని కోరుకుంటారు. ఆయన 101 పడగలగలిగిన కాళీయుడి యొక్క తల మీద నృత్యం చేశాడు. ఒక పడగ తొక్కుతుంటే 100 పడగలు పైకెత్తుతుంటే పడగ మించి పడగ మీదకి, పడగ మించి పడగ మీదకి దూకుతూ నృత్యం చేశాడు. అలా నృత్యం చేసేవాడు లోకంలో ఎవరైనా ఉంటాడా? పాము పడగల మీద నిలబడి తోక పట్టుకుని నృత్యం చేస్తూ తిరిగి పాము తలల మీద పాదములు పెట్టిన వాడు కృష్ణ పరమాత్మ. ఆయనే ఆ వెంకటేశ్వరుడే. కృష్ణుడి యొక్క అవతార కొనసాగింపని మీకు మనవి చేశాను. అందుకే కాళీయమర్దనాన్ని వర్ణిస్తూ అంటారు, విసదామోదరు పాదఘాతనగతుల్ వేవేల చందంబులన్ ప్రసభాటోపమచూప బాపపన భృచ్చటామండలం బసహంబై పగిలెన్ మణుల్ చెదరగా నాశ్యంబులన్ సోడితం బెసగన్ దంష్టలు నుగ్గుగాగా గరళవహ్నిజ్వాలికల్ వెల్వడన్ అంటారు. ఆ కాళీయుడి తలలు పగిలిపోతుంటే, విషం కక్కుతుంటే, అగ్ని బయటికి వస్తుంటే కోరలన్నీ నుగ్గు నుగ్గైపోతుంటే ఒక తల మించి ఒక తల మీదకి, ఒక తల మించి ఒక తల మీదకి దూకుతూ ఆయన నృత్యం చేస్తుంటే యమునా వీచి మృదంగ వాద్యముల్ మ్రోజ తీర గోపౌఘర్ష మనోజ్ఞ ధ్వనితంబు గేయముగ జంచత్కాళి తవ్యాలి రంగ తరంగ తలంబునన్ పటకతిన్ కంజాక్షు నిర్మర్ద నాట్యము హృజ్జద్భుత భీమమై పరగ దివ్యశ్రేణి చూచన్ దివిన్ అంటారు. యమునా వీచి మృదంగ వాద్యముల మ్రోయం తీర గోపౌఘర్ష మనోజ్ఞ ధ్వనితంబు గేయముగా. ఆ యమునా నది సంతోషంతో గాలి వేస్తుంటే ఆ గాలి మృదంగమైందిట. ఆ ఒడ్డున నిలబడినటువంటి ఆయన స్నేహితులందరూ కూడా అబ్బా అబ్బా మా చిన్ని కృష్ణుడు, మా చిన్ని కృష్ణుడు ఎంత బాగా నృత్యం చేసి కాళీయుణ్ణి అణిచేస్తున్నాడో అని అరుస్తుంటే అదే పెద్ద పాట అయిందిట. తీర గోపౌహర్ష మనోజ్ఞధ్వనితంబు గేయముగ జంచత్కాళి రవ్యాళి రంగ తరంగ తలంబునన్ పటుకతిన్. ఆయన కాళీయ మర్దనం చేసి నృత్యం చేస్తుంటే ఇలాంటి నృత్యం ఎక్కడా చూడలేదని 33 కోట్ల మంది దేవతలు ఆకాశంలో నిలబడి చూసి సంతోషంతో పెద్ద ఎత్తున కరతాళధ్వనులు చేస్తుంటే నృత్యం చేశాట. చించత్కాళి తవ్యాళి రంగ తరంగ తలంబునన్ పటుకతిన్ గంజాక్షు నిర్మర్దనాట్యము హృద్యాద్భుత భీమమై పరగ దివ్యశ్రేణి చూచెందివిన్. దేవతలందరూ కూడా ఆకాశంలోంచి చూస్తూ ఉండగా నృత్యం చేశాడు. పాము పడగల మీద కాళ్ళు పెట్టాడు, నాలాంటి పాపాలు చేసేవాడి తల మీద పెట్టాడు. కాబట్టి మన్మూర్ధిని కాళీయ పణే వికటాటవీషు అరణ్యముల యందు తన పాదములను ఉంచాడు. 14 సంవత్సరాలు రామచంద్రమూర్తిగా అరణ్యవాసం చేయలే, ఇందాకనేగా చెప్పా. ఆయన మహానుభావుడు, అన్ని అవతారములు ఆయన ఎందే పర్యవసిస్తాయి. అందుకే శ్రీ వెంకటేశ్వర సుప్రభాతంలో 1కి 2 మాటలు రామచంద్రమూర్తి స్పర్శ కనపడుతుంది.